నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణ పరిధిలోని శ్రీనివాస్ క్యాంపులో రైతు నరసరాజు పొలంలో సాగు చేసిన ఆయిల్ ఫామ్ పంటకు తొలిగెలల కోత గురువారం రోజున ఘనంగా జరిగింది. Free Unique India Private Limited ఆధ్వర్యంలో సాగు చేస్తున్న ఈ ఆయిల్ ఫామ్ పంట బోధన్ ప్రాంతంలో ప్రత్యామ్నాయ పంటల పరంగా కొత్త ఆశ చూపుతోంది. ఈ కార్యక్రమాన్ని మున్సిపల్ మాజీ కౌన్సిలర్ తూము శరత్ రెడ్డి ప్రారంభించారు. ఉద్యానవన శాఖ అధికారి వహీద్ జమా, జిల్లా మేనేజర్ నవీన్, జోనల్ మేనేజర్ రోహిత్, రైతులు వెంకట్రాజు, రమణ తదితరులు పాల్గొన్నారు. ప్రస్తుతం బోధన్ డివిజన్ పరిధిలో ఎనిమిది వందల ఎకరాల విస్తీర్ణంలో ఆయిల్ ఫామ్ సాగవుతుంది. ప్రతి పదిహేను రోజులకు కోత కొనసాగుతుండగా పద్దెనిమిది శాతం నూనె రికవరీ సాధ్యమవుతుందని అధికారులు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రోత్సాహంతో పాటు ప్రైవేట్ సంస్థల భాగస్వామ్యంతో ఈ పంట రైతుకు స్థిర ఆదాయం అందించనుంది. ప్రత్యామ్నాయ పంటల ద్వారా ఆదాయం, రైతు సంక్షేమం, గ్రామీణ అభివృద్ధి, ఆర్థికంగా అభివృద్ధి లక్ష్యంగా ఈ ప్రయత్నం కొనసాగుతుంది. Free Unique India Private Limited company సిబ్బంది తెలిపారు.
శ్రీనివాస్ క్యాంపు గ్రామంలో మన రైతు నరసరాజు అయినటువంటి వారి పొలంలో గత నాలుగు సంవత్సరాల క్రితం ఆయిల్ పామ్ సాగు చేయడం జరిగింది. దానికి సంబంధించి free unique private limited company వారి ఆధ్వర్యంలో ఈరోజు మొదటి గెలలు కోసే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దాంతో పాటు గెలలు ఎలా కోయాలి, రైతులకు కూడా ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మమ్మల్ని కూడా ఇక్కడికి ఆహ్వానించి ఈరోజు మాకు చూపించడం జరిగింది. ఏదైతే రైతులు ఆయిల్ ఆయిల్ పామ్ సాగులో దాదాపు మన బోధన్ డివిజన్లో ఎనిమిది వందల ఎకరాల వరకు సాగు చేస్తున్నారని వారు కంపెనీ వారు చెప్తున్నారు. చాలా శుభ పరిణామం. ఎందుకంటే ఒక వరి మీదనే ఆధారపడకుండా రకరకాల పంటల మీద ఆధారపడినట్లయితే రైతులకు కూడా వెసులుబాటు ఉంటుంది. రాబోయే రోజుల్లో కూడా ఈ ఆయిల్ పామ్ సాగు ఎక్కువ మొత్తంలో చేస్తున్నారు కాబట్టి రైతులకు కూడా లాభసాటిగా ఉంటుంది. దీనికి ఇప్పుడు నాలుగో సంవత్సరం మొదటి క్రాపు ఎకరానికి వచ్చేసి ఒక టన్ను వస్తుందని చెప్తా ఉన్నారు. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కోత ఉంటుంది కాబట్టి ఇది ఇప్పుడు ప్రస్తుతం ధర పద్దెనిమిది వేల ఎనిమిది వందలు మార్కెట్లో పలుకుతుందని చెప్తున్నారు. దీన్ని గమనించి ఇంకా రైతులు ముందుకొచ్చి ఈ ఆయిల్ పామ్ సాగుకి ఆసక్తి చూపుతారని నేను కోరుకుంటా ఉన్నాను. ఈ సందర్భంగా నరసరాజు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
రైతు సోదరులకు నమస్కారం. నా పేరు రోహిత్, నేను ప్రియూనిక్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ తరఫున ఈ జిల్లా ఇన్ఛార్జిని. ఈరోజు మనం బోధన్ మండలంలో శ్రీనివాస్ క్యాంప్లో మొదటి గెలల కోత కార్యక్రమం, ఈ డివిజన్లో మొదటి గెలల కార్య కోత కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మనం మొదటి గెలల కోత చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఫస్ట్ గెలల కోత గెలల కోత కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఏంటంటే మన బోధన్ డివిజన్లో ఏవైతే బోధన్ డివిజన్లో ఉన్న ఆరేడు మండలాలకి మనం ఒక బోధన్ సెంటర్లోనే కాటా పెట్టడం జరిగింది, కలెక్షన్ పాయింట్. రైతు సోదరులు ఎవరైతే గెలలు గెలలు పండి ఎర్రగా వచ్చిన గెలలు ఏవైతే పండినాయో అవి గెలలు కటింగ్ చేసుకొని రైతు అక్కడ తీసుకొస్తే అక్కడ నుంచి కంపెనీ వారు మిల్లుకు తీసుకెళ్తారు. సో మనకేంటంటే కలెక్షన్ పాయింట్ వరకు తీసుకొస్తే సరిపోతుంది. కంపెనీ బాధ్యత ఏంటంటే మీ దగ్గర నుంచి గెలలు తీసుకొని అక్కడ నుంచి క్రషింగ్ చేసి ఆ డబ్బులని మనకు వారం రోజులు మీ అకౌంట్లో వేయడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి పద్దెనిమిది వేల ఎనిమిది వందల చిల్లర ఈ టన్ను ధర ఉంది. ఈ ధర ఏదైతే ఇప్పుడు మనం టన్ను ధర ఒక టన్ను గెలలు తోలితే మనకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల చిల్లర వస్తుంది. అట్లా నాలుగు రకాల గెలలు ఉంటాయి. పండిన గెల, పండుతున్న గెల, పచ్చి గెల, ఏదైతే ఖాళీ గెల. ఈ పండిన గెల ఏంటంటే ఈ రకంగా సారు పట్టుకున్నది ఈ రకంగా బాగా మాగిన మాగిన గెల ఎర్ర ఎర్ర రంగులో ఉంటుంది. పండుతున్న గెల ఏంటంటే నల్లగా ఎర్ర రంగుగా మధ్య మధ్యస్థంగా ఉంటుంది అనమాట. అటువంటి గెలలు వస్తే ఏంటంటే మనం బరువు తగ్గిపోతాం, బరువు కోల్పోతాం అనమాట. ఏదైతే నల్లగా ఉంటుంది గెల, మనం పూత అయిన తర్వాత దాంట్లో సంపర్కం జరిగిన తర్వాత గెల తయారైనప్పుడు అది నల్లగా ఉంటుంది. అటువంటి గెలలు కోయడం వల్ల ఏంటంటే కంపెనీ క్లాసు, రైతు క్లాసు, అది బరువు ఉండదు. రెండు కేజీలు మూడు కేజీల కంటే పెద్ద బరువు ఉండదు. ఇంకోటి ఏంటంటే కుళ్ళిన గెల, ఖాళీ గెల, ఇటువంటివి ఏంటంటే ఈ గెలలు మనం సప్లై చేయడం వల్ల ఎవరికి ఉపయోగం ఉండదు. అది అర కేజీ కేజీ తప్ప ఎక్కువ ఉండదు. దాన్ని మన కూలీల ఖర్చు కూడా రాదు అది కోయించడం వల్ల. సో రైతు సోదరులందరూ ఇటువంటి ఇవన్నీ కూడా మెలకువలు పాటిస్తూ సంవత్సరంలో మనం నాలుగు ప్రతి సంవత్సరం నాలుగు సార్లు ఎరువుల యాజమాన్యం పాటించు పాటిస్తూ నీటి యాజమాన్యం కూడా కరెక్ట్గా పాటిస్తే నాలుగో సంవత్సరం నుంచి మనకు రెండు నుంచి మూడు టన్నులు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఐదో సంవత్సరంలో ఒక ఐదు నుంచి ఆరు టన్నులు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆరో సంవత్సరం నుంచి ముప్పై సంవత్సరం వరకు నికరంగా ఎనిమిది నుంచి పది టన్నులు వచ్చే ఛాన్స్ కంపల్సరీగా ఉంటుంది. ఇది అందరూ రైతు సోదరులందరూ గమనించగలరని. మనకి నెలలో రెండు సార్లు పెట్టుకున్నాం. ప్రస్తుతానికి ఏంటంటే ఇది లేత తోటలు నాలుగో సంవత్సరంలో ఏంటంటే మ్యాక్సిమం ఒకటి లేదా రెండు కోతలు ఉంటాయి. నెలలో రెండు సార్లు పెట్టుకుంటాం. అంటే కాబట్టి వర్కర్స్ని ట్రైన్ చేస్తాం. ఈరోజు వర్కర్ ట్రైనింగ్ ప్రోగ్రాము, ఈ కటింగ్ ప్రోగ్రామ్ రెండు పెట్టుకున్నాం. వర్కర్స్ని ట్రైన్ చేస్తాం. లేదు మా మా దగ్గర కూడా కొంతమంది కొంతమంది రైతుల దగ్గర పాలేర్లు ఉన్నారు, లేదా వర్కర్స్ ఉన్నారు, వాళ్ళ కూలోళ్ళు ఉన్నారు. వాళ్ళకి వాళ్ళకి ఏమైనా ట్రైనింగ్ కావాలన్నా కూడా మేము ట్రైనింగ్ ఇస్తాం. మనం ఏంటంటే పండిన గెల మాత్రమే గెలలు కట్ చేస్తే అది రైతుకు మంచిది, కంపెనీకి మంచిది, అందరికీ మంచిది. పచ్చి గెలలు ఇవన్నీ వేస్తే దాంట్లో ఆయిల్ రికవరీ పద్నాలుగు శాతం పదిహేను శాతం కంటే ఎక్కువ రాదు. అదే మనం పండిన గెలలు వేసుకున్నాం అనుకోండి, మనం పద్దెనిమిది నుంచి ఇరవై మన మిల్లు ఎట్లా ఏం కోయాలి, గెలల నాణ్యత ప్రమాణాలు అనేది రెగ్యులర్గా ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెడతాం. ఏదైతే పండిన గెల అయితే ఎర్రగా ఏదైతే ఉందో దాన్నే కోయమని మేము రైతు సోదరులను కోరుకుంటున్నాం. దీంట్లో ఆయిల్ రికవరీ శాతం అంటే ఒక్కొక్క స్టేజ్లో ఒకలా ఉంటుంది సార్. నాలుగో సంవత్సరంలో పద్నాలుగు శాతమే ఉంటుంది ఆయిల్ రికవరీ. ఐదో శాతంలో ఐదో సంవత్సరానికి వచ్చేసరికి అది పదహారు శాతం రావచ్చు. అది కూడా మన రైతుల దగ్గర నుంచి గెలలు తీసుకునే దాన్ని బట్టే ఉంటుంది ఆయిల్ రికవరీ అనేది. ప్రస్తుతానికి మనం ఖమ్మం జిల్లాలో అశ్వారావుపేటలో పద్దెనిమిది పాయింట్ ఐదు పర్సెంట్ ఆయిల్ రికవరీ వస్తుంది.
దాని దాని ఆధారంగానే గవర్నమెంట్ రేట్ నిర్ణయిస్తుంది అనమాట. ఆ టన్నుకి ఆ టన్నుకి దాంట్లో డెబ్బై ఐదు శాతం డెబ్బై ఐదు శాతం వాటా రైతుకి ఇస్తారు, ఇరవై ఐదు శాతం వాటా కంపెనీకి వెళ్తుంది. ఇది గవర్నమెంట్ నిర్ణయించే ధర. ప్రతి నెల గవర్నమెంట్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వారు, రైతు కమిటీలు, కంపెనీ వాళ్ళు వీళ్ళందరూ కూడా ఒక కమిటీలా తయారయ్యి ప్రతి సంవత్సరం అక్కడ ఆయిల్ సేల్స్ని బట్టి, ఆయిల్ శాతాన్ని బట్టి ధర నిర్ణయిస్తారు. ఆ ధరని డెబ్బై ఐదు శాతం రైతుకు ఉంటుంది, ఇరవై ఐదు శాతం కంపెనీ వాళ్ళకు ఉంటుంది.
ఇప్పుడు ఫోర్త్ ఇయర్స్లో.
గవర్నమెంట్ ఏదైతే ధర నిర్ణయిస్తుందో ఆయిల్ పామ్ కంపెనీ వాళ్ళకి రికవరీ తక్కువ వచ్చినా సరే ఆ ధర నిర్ణయించాల్సిందే, ఆ ధర ఇవ్వాల్సిందే, అది రూల్. అది దాని అది వస్తేనే మే.
ఏమవుతుందంటే ఈ రికవరీని బట్టి.